మన గూడూరు బస్టాండ్ సర్కిల్ నుంచి ఎమ్మార్వో ఆఫీస్ వరకు భారీ వెన్నుపోటు నిరసన కార్యక్రమాన్ని విజయవంతం చేద్దాం. వైఎస్ఆర్సీపీ జిల్లా పంచాయతీరాజ్ విభాగం అధ్యక్షుడు అస్లాం పిలుపు మరియు మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు వైస్ చైర్మన్ పిఎన్ అస్లాం ఆధ్వర్యంలో జూన్ నాలుగవ తేదీన జరగనున్న వెన్నుపోటు నిరసన కార్యక్రమానికి ప్రజలు పెద్ద ఎత్తున హాజరై జయప్రదం చేయాలని వైసీపీ నాయకులు మరియు ప్రజలకు వైఎస్ఆర్సీపీ జిల్లా పంచాయతీరాజ్ విభాగం అధ్యక్షుడు అస్లాం, చైర్మన్ జె వెంకటేశ్వర్లు పిలుపునిచ్చారు. ఎన్నికలకు ముందు సూపర్ సిక్స్ హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చి ఏడాదైనా కూటమి సర్కార్ వాటిని అమలు చేయలేదని ఆయన విమర్శించారు. ప్రజలకు హామీ ఇచ్చి కూటమి సర్కార్ వెన్నుపోటు పొడవడం అవుతుందని ఆయన విమర్శించారు. ఈ నేపథ్యంలోనే జూన్ నాలుగవ తేదీన వెన్నుపోటు నిరసన కార్యక్రమం చేపట్టాలని వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిలుపునిచ్చినట్లు ఆయన గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో పత్తి రంగడు, ములగిరి రంగడు, సత్యాలు, ప్రభాకర్, శివ, కొండగేరి గిడ్డయ్య, గంగాధర్, లక్ష్మణ, శాలన్న, వీరేష్, సుధాకర్, రామాంజనేయులు, ఎల్ గోపాల్, లక్ష్మణ, హనుమంతు, నాగలపురం నరసింహారెడ్డి, ఎల్లారెడ్డి, మబ్బుల భాష, మాధవస్వామి, రామచంద్రుడు, మహేష్ రెడ్డి, చెనగొండ దౌల, దివాకర్ రెడ్డి, మురళీరెడ్డి, రాంగోపాల్ రెడ్డి, ఏసుబు, టి లక్ష్మణ తదితరులు పాల్గొన్నారు.
రైట్ అన్న, వస్తామన్నా.
ఈ గోపాల్ మాట్లాడతాం, మన తర్వాత మేము మాట్లాడతాం.
మాట్లాడదా గోపాల్?
ఈనాటి కార్యక్రమం ముఖ్య ఉద్దేశం జూన్ నాలుగో తేదీలో ఒక సంవత్సరమే కూట కూటమి ప్రభుత్వం రావడం జరిగింది. ఏవైతే హామీలు ఇచ్చారో ఆ హామీలు తుంగలో తొక్కి ఈరోజు ప్రజలకు వెన్నుపోటు పొడిచినారు. దాని దానివల్ల గతంలో వైఎస్ఆర్ ప్రభుత్వంలో ఏవైతే నవరత్నాల పథకాలు ఇచ్చారో, అలాగే వాళ్ళు ఏవైతే హామీలు ఇచ్చారో నా సూపర్ సిక్స్ ఇవన్నీ కూడా పేద ప్రజల కప్పు కడుపు కొట్టడం జరిగింది. దీనికి వ్యతిరేకంగా రేపు జూన్ నాలుగో తేదీ గూడూరులో గూడూరు బస్టాండ్ నుంచి ఎంఆర్ ఆఫీస్ వరకు ర్యాలీగా వెళ్ళి ఈ వెన్నుపోటు సందర్భంగా ఎంఆర్ గారికి వినతిపత్రం వినతిపత్రం ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా కూటమి ప్రభుత్వం ఏదైతే వాళ్ళు హామీలు ఇచ్చినారో ప్రజలను నమ్మించి మోసం చేసినారు. గతంలో ఎప్పుడైనా కానీ చంద్రబాబు నాయుడు హామీలు ఇవ్వడం కానీ హామీలు ఇవ్వడమే కానీ అమలు చేసిన చరిత్ర ఆయనకు లేదు. ప్రతిదీ వెన్నుపోటు పొడవడమే. ఎప్పుడైతే నా ఎన్టీఆర్ రామారావు ఎన్టీ రామారావు గారికి ఆ రోజు వెన్నుపోటు పొడవడం జరిగింది. అలాగే ప్రతి ఎన్నికల్లో ప్రజలను నమ్మించి మోసం చేయడం జరిగింది. రెండు వేల పద్నాలుగులో దాదాపు ఆరు వందల హామీలు ఇచ్చి వెన్నుపోటు పొడిచి ఓడిపోవడం గెలవడం జరిగింది. మళ్ళీ అలాగే ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో సొంతంగా గెలవలేక కూటమితో ఏర్పాటు చేసుకొని ముందుకు వచ్చి ఈరోజు గెలవ గెలిచి ఈరోజు వెన్నుపోటు పొడుస్తున్నారు. నవరత్నాలుగా వైఎస్ఆర్ చేయూత కానీ, వాలంటీర్లు కానీ, డోర్ డెలివరీ ఇలా అన్ని అన్ని పథకాలు కూడా ఈరోజు వెన్నుపోటు పొడిచి ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. ఒకసారి గమనిస్తే నిన్న డోర్ డోర్ డెలివరీలో రేషన్ వాళ్ళ ఇంటి దగ్గరికి పోయి పోవడం తీసుకోవడం జరిగింది. చాలా ఇబ్బందికరమైన పరిస్థితి అది. అటువంటి ప్రజా సంక్షేమ కార్యక్రమాలను రద్దు చేసి వాళ్ళు ఏదైతే అనుకుంటున్నారో ఇప్పుడు అవి చేస్తూ ప్రజలు ఇబ్బంది పెడుతున్నారు. అందువల్ల ఖచ్చితంగా మా వైఎస్ఆర్పీ నాయకులు, కార్యకర్తలు ప్రతి ఒక్కరు కూడా ప్రజలు రేపు జూన్ నాలుగో తేదీ జరిగే కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటూ సెలవు. జై హింద్, జై జగన్, జై జగన్, జై జగన్.